Hello అందరికీ మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం ఎంతో హెల్తీగా టేస్టీగా గోంగూర రైస్ చేసేద్దామా? ముందుగా ఇలా ఫ్రెష్గా ఉన్న గోంగూరని కోసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది నేను ఒక కట్ట గోంగూరకి కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా వేడైన నూనెలో మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసి మొత్తం కలిసేలాగా వేయించుకోవాలి. ఇలా గోంగూర మొత్తం కలిసేలాగా కింద నుంచి పై వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా గోంగూర మొత్తాన్ని ఆయిల్లో వేయించుకోవాలి. గోంగూరలో ఉన్న పచ్చిదనమంతా పోయి గోంగూర చక్కగా వేగేలాగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇదిగో ఇలా గోంగూర మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఈ మసాలా దినుసులు తీసుకోవాలి. జీలకర్ర, జీడిపప్పు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు. వాటితో పాటుగా రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న గోంగూరని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఇలా వేడి అయిన నెయ్యిలో మనం ముందుగా చూపించిన మసాలా దినుసులు మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ గోంగూర రైస్లో జీడిపప్పు చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ మసాలా దినుసులు మొత్తం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలో ఉన్న పచ్చి మొత్తం పోయి ఉల్లిపాయ ముక్క మొత్తం వేగిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయల ముక్కలు మొత్తం వేగేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కల్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని మొత్తాన్ని వేసి ఉల్లిపాయ ముక్కలు మొత్తానికి పట్టేలాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోంగూర మొత్తం కలిసేలాగా కలుపుకుని దానిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న గోంగూరలో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న గోంగూరలో ఆయిలు గోంగూర ఎప్పుడైతే సపరేట్ అవుతాయో అప్పుడు గోంగూర పర్ఫెక్ట్గా వేగినట్లు. ఈ విధంగా ఇలా వేగిన గోంగూరలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంని ఈ గోంగూరలో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గోంగూర మొత్తం అన్నంకి పట్టేలాగా నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రైస్ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. గోంగూర తినని పిల్లలు కూడా ఈ గోంగూర రైస్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటే గోంగూర రైస్ రెడీ అయినట్లే. గోంగూర అంటే ఇష్టం లేని పిల్లలు కూడా ఈ గోంగూర రైస్ చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you thank you for watching. Subscribe చేసుకోండి.